To my channel, <coughs> and also press this bell icon. <laughs> तेल में सरपदन

క్రిస్మస్ కానుక శారీస్ పండి కార్యక్రమం మేము ఇది ఫౌండేషన్ పెట్టిన తర్వాత మన రంజాన్ పండుగ రోజు రంజాన్ కానికని చెప్పేసి మైనార్టీ వాళ్లకు అంటే ముస్లింస్ సోదరులకు ఇవ్వడం జరిగింది ఈ రోజు క్రిస్మస్ పండుగ సందర్భంగా మీకు కూడా క్రిస్మస్ కానుక శారీస్ పంపం జరుపుతా అలాగే రేపు సంక్రాంతి ఉంది సంక్రాంతి పండుగ రోజు కూడా అంటే ఒక సంక్రాంతి పండుగ ఒక నాలుగు రోజుల ముందు హిందువులందరికీ కూడా వారి వల్ల కూడా మేము కూడా శాటిస్తూ చేయాలని నిర్ణయించుకున్నాం ఈ కార్యక్రమం ఈ ఒక క్రిస్మస్ కానుక ముస్లిం కానుక సంక్రాంతి కానికే కాకుండా ఎన్నో కార్యక్రమాలు చేస్తా పోతా ఉన్నాం ఇంకా కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది ఇంకా చేస్తా కూడా పోతాం అని చెప్పేసి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నారు రక్షకుడైన ఆ ప్రభు చల్లని దీవెన చేత సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆయుష్ను ప్రసాదించాలని ఆత్మతృప్తితో జీవించాలని యేసు ఏనామం చేస్తా ఉంటాబుద్ధి క్రైస్తవం చాలా పవిత్రమే లోక గు ప్రభు యొక్క ప్రవచనాలు మార్గదర్శకమైనటువంటి గొప్ప మాటలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది లోకరక్షకుడైన ప్రభు యొక్క ప్రవచనాలు మానవుని యొక్క జీవితానికి మార్గదర్శకాలు మూడే మూడు మాటలు ఆయన చెప్పిన మాటలు భయమీలందరికీ నేను ప్రతిసారి చెప్తా ఉన్నాను మీద పాటించండి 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 అని చెప్పి అందరినీ ప్రేమించమని చెప్తా ఉన్నాడు లోకరక్షకుడైన ప్రభు ప్రేమ కలిగి ఉండమని చెప్తా ఉన్నాడు మన తోటి వారిని సహాయం చేయమని చెప్తున్నాడు సేవించమని మన పట్ల అనుచితంగా ప్రవర్తించినప్పటికీ కూడా పశ్చాత్తాపంతో మన దరిగే మనుషులను క్షమించమని చెప్తా ఉన్నాడు ప్రేమించడం సేవించడం క్షమించడం ఈ మూడు లక్షణాలు ఎవరైతే ఉంటాయో ఈ మూడు గుణాలను ఎవరైతే అలవరించుకుంటారో అనుసరిస్తారో వాళ్ళే నా దృష్టిలో నిజమైనటువంటి క్రైస్తవ పిడ్డలు ముప్పై ఆరు సార్లు ప్రేమించు క్రైస్తవుని కాదు ప్రార్థనా మందిరం ముప్పై రెండు సార్లు పోతే కాదు క్రైస్తవ మతములో పుట్టేనే క్రైస్తవ గిడవు కాదు నేను క్రైస్తవ మతములో పుట్టకపోయినప్పటికీ కూడా లోకరక్షకుడైన ప్రభు చెప్పిన మూడు మాటల పట్ల విశ్వసిక కలిగిన మనిషిగా ఆ మాటలను ఆరాధించి ఆరాధన కలిగిన వ్యక్తిగా ఆ ప్రభు మాటల పట్ల విశ్వసించి నేను ప్రయాణం చేస్తా ఉన్నా అందరినీ ప్రేమిస్తా ఉన్నాడు నా చేతులు చేస్తా ఉన్నా నా పట్ల ప్రవర్తించినా కూడా కచ్చాతా పోతాయ్ విశాలమైన హృదయంతో ఆ ప్రభు స్మరించుకొని క్షమించగలుగుతా ఉన్నా నేను క్రైస్త ఈ లక్షణాలు వాడే క్రైస్తూ ఇదే విధంగా మనం ఆ ప్రభు పట్ల విశ్వాసం కలిగి ఉంటే మనసులో ఇది తెచ్చుకోండి ఇది మనం పెంచుకోవడమే కాదు మన పెద్దలు కలవాడితో లోకరక్షడైన ప్రభు పాపులు సైతం క్షమించగలిగినాడు పాపులు సైతం క్షమించగలిగినాడు ఎక్కడా లేదు ఈ మాట ఏ ఏ పుస్తకంలో నేను బైబిల్లో మాత్రమే ఉంది పాపురుల సహితం క్షమించాలని క్షమిస్తున్నాను ఈ క్రిస్మస్ సందర్భంగా మనం తెలుసుకోవాల్సినది బైబిల్లోని సారాంశాన్ని అర్థం చేసుకోవాల్సింది లోకరక్షకుడైన కరుణామయుడైన అత్యంత దయామయుడైనటువంటి ఆ ప్రభువు యొక్క మాటలను మనం తెలుసుకొని విశ్వసించి మన జీవితాన్ని ముందుకు తీసుకొని పోవాలి అప్పుడే నిజంగా క్రిస్మస్ నిజంగా క్రైస్తవులు అట్లా కాకుండా మనం నేరుగా వచ్చిన ప్రయోజనం లేదు అన్న సత్యాన్ని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ క్రిస్మస్ సందర్భంగా మీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సదా ఆ లోకలక్ష్ముడైన ప్రభు ఆశీస్సులతో ఈ వలవర గ్రామ ప్రజల యొక్క సేవలో లక్ష్మిమారుద కుటుంబము మేము సదా మీకు సేవలను ఇస్తామని చెప్పి